Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, Kurnool జిల్లా సిబిలగూడ మండలం పోలకల్ గ్రామంలో న్యూ కేటగిరీ వచ్చిన జత ఈ ఎల్లగౌడు అండ్ గోపాల్ గౌడు గారి గిత్తలు ఫ్రెండ్స్. ఇవి రెండు కాడలతో ఉంది, ఇద్దరు అన్నదమ్ములు. అన్న, ఎన్ని చోట్ల అన్నా మనం ఇప్పుడు మనం ప్రస్తుతంకి? ఎనిమిది చోట్ల. రెండు గాడిలా, సింగిల్ సింగిలా? జత అన్నారు. ఇవి అయితే కంబైన్తో అన్నారు దీంతో. ఓకే ఓకే ఇవి ఎన్నోసారి మనం పందెం కాబట్టి ఇక్కడ తొమ్మిదో పందెం. అది అవతల కాడి? 11వ కాడి. ఏమైనా ప్లేస్ ఉన్నాయా?
దానికి రెండు, మూడు.
రెండు మూడు ఎడికి పోయినా కానీ. దీనికి?
ఇవి మొన్న ఫస్ట్లో అన్నవి.
యా ఊర్లో?
ఇది మన నానాలప్ప.
నేలపలో.
రెండు, మూడు.
రెండు మూడు ఎడికి పోయినా ప్లేస్ ఖచ్చితంగా ఉంది మన ఎదురుకి. ఇది బట్టది?
మన ఈ ఊర్లో ఐదులో ఉన్నాయి.
యా ఊర్లో?
ఇది మన ఈడ అల్లే మన ఊర్లో.
తెర్నికల్లా?
తెన్నకల్, తెరకల్లు.
తెర్నికల్లా ఐదులో.
ఐదులో ఉన్నాయి.
కంబైండా లేకుంటే జతనా? ఇవి జెండా అది?
అవిలే.
ఆడలేరా తెర్నికల్లో? ఓకే.
ఈ రెండు మొన్న పెట్టిన.
ఈ రెండు. ఈ ఎద్దుల పేరు ఏం పేరు? దీని పేరు ఏం పేరు?
ఇది రాముడు.
రాముడు. ఇది?
బలరాముడు.
బలరాముడు. అది?
శివుడు.
శివుడు. అవతలది?
అతని రాము.
రామ్.
ఏడు ఉండయి, ఏడు వచ్చినా.